రాజేంద్రనగర్ వ్యవసాయ మార్కెటింగ్ శాఖ మంత్రికి తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి 790 లక్షలతో నిర్మాణం పూర్తి చేసుకున్న మట్టి, విత్తనాలు మరియు ఫెర్టిలైజర్ పరీక్ష ల్యాబ్ నూతన భవనం ప్రారంభోత్సవం చేసిన ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ రైతులందరూ పంటలు నష్టపోకుండా అధిక దిగుబడి సాధించేందుకు తమ భూములను సారవంతం చేసుకునేందుకు మట్టి పరీక్షలు, రైతులు వాడే విత్తనాల నాణ్యత తెలుసుకునేందుకు మరియు రసాయన ఎరువులను పరీక్షలు చేసేందుకు వాడుకున్నట్టుకు ఈ ల్యాబ్లు ఎంతో ఉపయోగవంతంగా ఉంటుందని, వీటి సేవలను అందరూ రైతులు సకాలంలో వినియోగించుకోవాలని ఆయన సూచించారు.
ఏమున్నాయి మీరు రివ్యూలో మీరు వర్కౌట్ చేసి ఎందుకు మనం ఇమీడియట్గా అది అటెండ్ కాలేకపోయాం. రైతు బీమాకు సంబంధించి ఇంట్లో పెద్ద మనిషి చనిపోతే ఆ అమౌంట్ ఇచ్చేస్తే వాళ్ళు నిలబడేదానికి అవకాశం ఉంటుందని ఒక మంచి కాన్సెప్ట్ తోటే పెట్టాం. అది లేట్ అయితే దానివల్ల ప్రయోజనం ఉండదు. ఆ కుటుంబం చితికిపోయిన తర్వాత ఎప్పుడుకో చేస్తే మళ్ళీ ఇది అవుతుంది, ఆ టర్మ్ ఇదైనా కూడా మళ్ళీ ఇది అవుతుంది. కాబట్టి దయచేసి రైతు బీమాకు సంబంధించి అప్ టు డేట్ ఉండండి. ఆలస్యమైన వాళ్ళు ఎందుకు అయిందో మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి రేపు రాబోయేటటువంటి ప్రధానమైన పనులు రుణమాఫీ 31,000 కోట్లు, దాని తర్వాత ఫాలోడ్ బై రైతు భరోసా, తర్వాత ఇన్సూరెన్స్. ఈ మూడు పథకాలు కూడా ఈ సంవత్సరం ముఖ్యమంత్రి గారు పట్టుదలతో ఉన్నారు. భారమైనటువంటి టార్గెట్స్ ఉన్నప్పటికీ దగ్గర దగ్గరగా 50-60 వేల కోట్లు ఈ శాఖ మీద రైతుకి సంక్షేమం కోసం చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు వెనకడుగు వేయకుండా ప్రయత్నం చేస్తున్నాం. దానికి మీరు సహకరించి మనం వదిలిపెట్టినటువంటి అన్ని కార్యక్రమాలు ఇందాక మనం చెప్పుకున్నవన్నీ కూడా మళ్ళీ మీరు రివైవ్ చేయాలి. వ్యవసాయ శాఖకి ఒక కొత్త రూపు వచ్చింది, కొత్త ఊపు వచ్చింది, కొత్త పరిస్థితుల్లో మన అధికారులు వెళ్తున్నారనే భావన కల్పిస్తే ప్రజల సపోర్ట్ మీకు ఉంటుంది, రైతుల సహకారం మీకు ఉంటుంది, ప్రభుత్వ సహకారం అంతకంటే మిన్నగా మీకు ఉంటుంది అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ thank you అందరికీ నమస్కారం.